హాయ్ హలో, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీకు ఈరోజు ఒక మంచి హెల్దీ లడ్డూలు అయితే చేసి చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి చాలా హెల్దీ, పిల్లలకి ఎలాంటి నొప్పులున్నా, నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, ఇలాంటి నొప్పులున్నా ఈ లడ్డు పెట్టండి, చిటికలో మాయమైపోతాయి. చాలా హెల్దీ ఫుడ్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే జొన్నలు తీసుకొని చక్కగా వాటిలో ఏ డస్ట్ లేకుండా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి శుభ్రంగా కడిగి 2-3 సార్లు కడగాలి ఫ్రెండ్స్. కడిగి ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇలాగ అవుతాయి. ఇప్పుడైతే దీన్ని ఒక వడగిన్నెలో వడకట్టుకొని మిక్సీ జార్లో వేసి చక్కగా బరక బరకగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వలాగా, ఇడ్లీ రవ్వలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం వాటర్ వేసి అలాగే కొంచెం సాల్ట్ వేసి దీన్ని కొంచెం అలాగ ఇట్లా మనం పట్టుకుంటే ముద్దలాగా అయ్యేటట్టుగా చేసుకోవాలి, అనుకనుగ్గా చేసుకోవాలి. దీన్ని మనం ఆవిరి మీద ఉడికించుకుంటాం ఫ్రెండ్స్. చూసారా, ఇదిగో ఇలాగా ఇది ఇట్లా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం ఇప్పుడైతే ఒక క్లాత్ మీద అయినా వేసుకోవచ్చు, ఇట్లాగా వడగిన్నెలైనా వేసేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. జొన్న పిట్టు అంటారు కదా, అదనమాట. మన పిల్లలకి మనం పిట్టు అట్లా అంటే వాళ్ళు అస్సలు తినరు. అందుకని వారి కోసమని ఇలాగ లడ్డూల్లాగా చేసి పెట్టామంటే చాలా బాగా ఇంట్రెస్ట్గా తింటారు. ఆవిరి మీద ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అలాగే బెల్లము, అలాగే కొంచెం నెయ్యిలో వేయించుకున్న ఎండు కొబ్బరి, యాలకులు, నెయ్యి వేసి చక్కగా కలిపిన తర్వాత లడ్డూల్లాగా చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకైతే ఎంతగానో నచ్చాయి, హ్యాపీగా తిన్నారు. వాళ్ళకి అసలు ఇది జొన్న పిట్టు అనేది తెలీదు. మనం విడిగా పిట్టులాగా చేసిస్తే వాళ్ళు అస్సలు ముట్టుకోరండి. అందుకని ఇలా ట్రై చేయండి, చాలా హ్యాపీగా తింటారు. చక్కగా లడ్డూలు కూడా చాలా బాగా నీట్గా వచ్చినాయి. నెయ్యి వేసాం కాబట్టి చాలా బాగా వచ్చినాయి లడ్డూలు అనేవి కూడా. చూసారు కదా, ఇదిగో ఇలాగా ఎంత చక్కగా వచ్చాయో లడ్డూలు అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. జొన్నలు మన పాతకాలంలో జొన్నలు తినేవాళ్ళు, జొన్న పిట్టు అట్లా తిని ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఇది అమ్మమ్మలు అయితే బాగా చేసి పెట్టేవాళ్ళు మన చిన్నప్పుడు. మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. ఇలాగ లడ్డూల్లాగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా, చాలా నాకు స్ట్రెంగ్త్ అనేది ఇచ్చింది ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలని. ఓకేనా?